వన్ సైడ్ లవ్ ప్రేమ జీవితం పెళ్ళి ఇష్టం అల్లారం ఇప్పటికే ఆరోసారి మ్రోగింది ఇంకా స్నూజ్ చేస్తూ పడుకుంటే ఆఫీస్కి లేట్ అవుతుందని ఎలాగో అలా మెల్లిగా లేచి నిల్చున్నాడు శ్రీధర్ లేవగానే తల దిమ్ముగా అనిపించింది రాత్రి కొంచెం తక్కువ తాగితే బాగుండు అనుకున్నాడు టైం ఎనిమిది దాటింది తొమ్మిది గంటలకల్లా ఆఫీస్లో ఉండాలి బెడ్ పక్కకు ఖాళీ సీసాలు నమిలిపడేసిన నాన్ వెజ్ ఎముకలు చిందరవందరగా పడినాయి నా కొడుకులు తాగడం వెళ్ళిపోవడం ఇదంతా ఎవడు సర్దుతాడు అనుకున్నాడు తనకు ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు మాత్రమే వారిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి శ్రీధర్ ఒక్కడే బ్యాచిలర్గా ఉన్నాడు అందుకే వీకెండ్ రాగానే ముగ్గురు కలిసి శ్రీధర్ రూమ్లోనే తాగుతారు చాలా రోజుల నుండి ఇది జరుగుతుంది అంతా సర్దేసి హడావిడిగా రెడీ అవ్వడం మొదలుపెట్టాడు శ్రీధర్కి ముప్పై మూడేళ్ళు తన ఈడు వారందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి వారి పిల్లలు స్కూళ్ళకు కూడా వెళ్ళిపోతున్నారని తన తల్లి అప్పుడప్పుడు ఫోన్ చేసి బాధపడుతూ ఉండేది తనకు పెళ్ళి కాకపోవడానికి పెద్ద కారణాలేవీ లేవు అందగాడు మంచి ఉద్యోగం పిలిచి మరీ పిల్లనిస్తామని చాలా సంబంధాలు వచ్చాయి కానీ శ్రీధర్ ఇంట్రెస్ట్ చూపించలేదు అసలు పెళ్లి గురించి శ్రీధర్ పెద్దగా ఆలోచించలేదు కాలేజీ రోజుల్లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు వన్ సైడ్ లవ్ ఆ విషయం ఆ అమ్మాయికి చెప్పలేకపోయాడు తర్వాత ఆమెకి పెళ్ళైపోయింది దాని తర్వాత ఏ అమ్మాయిని చూడలేదు ఎవరైనా అమ్మాయి తనతో పరిచయం పెంచుకోవాలని చూసినా అవాయిడ్ చేసేవాడు దీనితో తన జీవితంలో మరో ప్రేమ కథ లేకుండా పోయింది ఆఫీస్కి వెళ్ళడం ఇంటికి రావడం సెల్ ఫోన్తో గడపడం వీకెండ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం సగం జీతం ఊర్లో ఉన్న అమ్మా నాన్నలకి పంపడం మిగతా అది తన ఇష్టానికి ఖర్చు పెట్టుకోవడం కొన్ని సంవత్సరాలుగా ఇదే రొటీన్గా జరుగుతుంది అయినా శ్రీధర్ ఎప్పుడూ బోర్గా ఫీల్ అవ్వలేదు నిజానికి తనకి ఈ జీవితం చాలా ఈజీగా హాయిగా ఉంది తన ఫ్రెండ్స్ పెళ్లి చేసుకొని పడే పాటలు చూసి నవ్వుకునేవాడు ఎందుకో ఎన్ని సంబంధాలు చూసినా ఏ అమ్మాయి నచ్చేది కాదు తనకు ఎలాంటి అమ్మాయి కావాలో తనకే క్లారిటీ లేక అలాగే ఉండిపోయాడు ఆఫీస్కి ఇంకా ఇరవై నిమిషాలు ఉంది బైక్ స్టార్ట్ చేసి రోడ్డు మీద పడ్డాడు ఇంకో అరగంటలో ఆఫీస్లో ఉంటాడు బైక్ పైన వెళుతుంటే ఏవేవో ఆలోచనలు రోడ్డు మీద వెళుతున్న జంటల్ని చూస్తుంటే మనసుకు బాధగా అనిపించింది జీవితం చాలా రొటీన్గా అనిపించింది ఇన్ని రోజులుగా బాగున్నా ఇప్పుడిప్పుడే ఏదో కోల్పోతున్న ఫీలింగ్ కలిగింది ఎన్ని రోజులు ఇలా ఇంకేం ఇంకేం మార్పు తన జీవితంలో రాదా అనిపించింది ఆఫీస్ ఇల్లు ఇల్లు ఆఫీస్ ఇంతేనా ఎందుకో ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు వెంటనే బైక్ సైడ్కు తీసుకొని హెచ్ఆర్కి కాల్ చేసి ఆ రోజు హెల్త్ బాగోలేదని లీవ్ తీసుకున్నాడు పక్కనే ఒక చిన్న టీ కొట్టు ఉంటే టీ తాగుతూ ఒక రాయి పైన కూర్చున్నాడు ఆ టీ కొట్టు ముందు ఒక డిగ్రీ కాలేజ్ ఉంది స్టూడెంట్స్ అందరూ అప్పుడే కాలేజీకి వెళ్తున్నారు సరదాగా జోకులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళని చూస్తుంటే జీవితంలో ఏదో కోల్పోయినట్టు అనిపించింది తను క్లాస్ టాపర్ కావడానికి ఎప్పుడూ పుస్తకాలతో ఎలా కుస్తీపడేవాడో గుర్తొచ్చింది ఎప్పుడు పుస్తకాలే లోకం కావడంతో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు క్లాస్ ఫస్ట్ రావడమే తన చిన్నప్పటి నుండి తన ధ్యేయం ఎప్పుడైనా రాకపోతే తల తీసేసినట్టు ఉండేది తనకు ఇంటర్లో జిల్లా ఫస్ట్ వచ్చాడు అదే బీటెక్లో కూడా కంటిన్యూ అయ్యింది తనకు ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ ఎవరితోనైనా మాట్లాడినా చదువు గురించే మ్యాక్సిమం మాట్లాడేవాడు దీంతో సబ్జెక్టులో ఏమైనా డౌట్ వచ్చిన వాళ్ళు మా తప్ప ఎవరు ఎక్కువగా మాట్లాడేవారు కాదు అలాంటి టైంలోనే కీర్తనని చూశాడు కీర్తన తనకు జూనియర్ చాలా అందంగా ఉంటుంది అందానికి తగ్గట్టు హుందాగా ఉండేది తెలివైంది బాగా చదివేది కూడా ఎంతోమంది ఆమెతో మాట్లాడడానికి తెగ ప్రయత్నించేవాళ్ళు అందరితోనూ ఆమె మొహమాటం లేకుండా చక్కగా మాట్లాడేది ఆమె ముఖాన్ని చిరునవ్వు ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండేది అలా ఆమె అందరితోనూ కలుపుకోలుగా ఉండడం తనకు ఎంతో నచ్చేది తను కూడా ఆమెలా ఉంటే ఎంత బాగుండు అనుకునేవాడు కానీ చిన్నప్పటి నుండి అలవాటైన స్వభావం ఎలా మారుతుంది బహుశా అదే ఆమెతో ప్రేమలో పడేటట్టు చేసిందేమో ఆమె చనువును చూసి చాలామంది ప్రపోజ్ చేశారు సున్నితంగా అందరినీ తిరస్కరించింది చాలామందికి ఆమె ఒక డ్రీమ్ గర్ల్ శ్రీధర్ కూడా ఆమెతో ఒకసారి మాట్లాడితే చాలు అనుకునేవాడు చిన్నప్పటి నుండి ఇంట్రవర్ట్గా పెరగడంతో ఎవరితోనైనా కొత్తగా పరిచయం పెంచుకోవాలంటే తన వల్ల అయ్యేది కాదు ఇంకో విషయం ఏమిటంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు శ్రీధర్ ఇంటి దగ్గరే అయినా కూడా కనీసం పేరు కూడా పరిచయం చేసుకోలేకపోయాడు దూరం నుండి చూసి సంతోషపడడం తప్ప తన చదువు తన పుస్తకాలు అదే లోకం ప్రొఫెసర్ల చేత మాత్రం చాలా మంచివాడు అనిపించుకున్నాడు తన క్లాస్మేట్స్ కొంతమంది ప్రేమలో మునిగి తేలుతుంటే తను కూడా ప్రేమలో పొందగలిగితే ఎంత బాగుండు అనుకునేవాడు తప్ప కనీసం తన ప్రేమ గురించి ఆమెతో చెప్పాలి అనే విషయం గ్రహించలేకపోయాడు చెప్తే రిజెక్ట్ చేస్తుందేమో అన్న భయం ఇలాగే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి క్యాంపస్ ప్లేస్మెంట్లో అందరికంటే ముందు తనకే జాబ్ వచ్చింది అప్పుడు చెప్పాలనుకున్నాడు తన ప్రేమ గురించి అప్పుడైతే ఒప్పుకునేందుకు ఛాన్స్ ఉంటుంది అనుకున్నాడు కానీ తన దురదృష్టం ఏమో కానీ అదే టైంలో ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది కొన్ని రోజులు ఆ బాధలోనే ఉండిపోయాడు ఇక ఆ ఏరియాలో ఉండలేక వేరే చోటుకి వెళ్ళిపోయాడు ఆ కాలేజ్ స్టూడెంట్స్ని చూస్తుంటే ఆ రోజుల్లో తను ఏం కోల్పోయాడో అర్థమయ్యింది ఇప్పుడు చూడు నా పరిస్థితి బావిలో పడ్డ కప్పలా తయారైంది అని బాధపడ్డాడు కనీసం అందరిలా పెళ్లి చేసుకోవాలన్నా భయపడే పరిస్థితి వచ్చింది వచ్చే అమ్మాయి ఇలాంటిది వస్తుంది అని ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా వెళ్ళెప్పుడు అనే మాటలు వినలేక చుట్టాలని కలవడమే మానేశాడు ఊరికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది లైఫ్ అంతా ప్రశాంతంగానే ఉన్న జీవితంలో ఏదో శూన్యం ఆవరించినట్టు అనిపించింది ఇంకా ఎన్ని రోజులు ఇలా ఇప్పుడైనా తన జీవితంలో మార్పు రావాలి అనవసరమైన భయాలన్నీ వదిలేయాలని అని నిర్ణయించుకున్నాడు వెంటనే ఇంటికి ఫోన్ చేసి పిల్లని చూడమని చెప్పాడు వారం రోజుల్లోనే మంచి సంబంధం వచ్చింది అమ్మాయి బాగా చదువుకుంది అందంగానే ఉంది మంచి ఉద్యోగం కూడా చేస్తుంది పైగా ఆమె తండ్రి చిన్నపాటి రాజకీయ నాయకుడు ఆమెతో పెళ్లి చూపులు అనుకొని ఒక అరగంటకు పైగా మాట్లాడాడు ఒక అమ్మాయి అదే ఫస్ట్ టైం దీప్తి నో చెప్పడానికి రీజన్ దొరకలేదు అంతకు మంచి సంబంధం ఇక దొరకదని చాలామంది చెప్పారు ఒక నెలలో పెళ్ళి ముహూర్తం వచ్చింది నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకొని చాట్ చేయడం అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడడం అన్నీ జరిగిపోతున్నాయి అలాంటి సమయంలోనే ఒక అమ్మాయి తన ఆఫీస్లో జాయిన్ అయ్యింది ఆమెను చూడగానే శ్రీధర్ షాక్ అయ్యాడు తనెవరో కాదు బీటెక్లో తను లవ్ చేసిన అమ్మాయి కీర్తన అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది ఆమెను దూరం నుండి చూస్తున్నాడు కానీ దగ్గరకు వెళ్ళి పరికలించాలంటే ఏదో మొహమాటంగా ఉంది తనకు ఎందుకో ఆ రోజు తనకు పనిచేయాలనిపించలేదు క్యాపిటేరియాలో కూర్చొని కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు ఇంతలో కీర్తన వచ్చి తన ముందు కూర్చుంది శ్రీధర్ హవాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు హాయ్ మీరు నన్ను గుర్తుపట్టారా అంది నవ్వుతూ అన్నాడు అయోమయంగా ఐ థింక్ యూ డోంట్ రికగ్నైజ్ మీ యాక్చువల్గా నేను మీ బీటెక్లో నేను బీటెక్లో మీ జూనియర్ని ఇంకో విషయం ఏమిటంటే నేను మీ పక్క వీధిలోనే ఉండేదాన్ని చాలాసార్లు మిమ్మల్ని పలకరించాలని చూసినా మీరు నన్ను పట్టించుకోలేదు చదువులో మీరు టాపర్ కదా ఏమైనా డౌట్స్ వస్తే అడుగుదామని ట్రై చేశాను కానీ మీరు ఎప్పుడూ బిజీగా కనిపించేవారు అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు ఒప్పుకుంటూ చెప్పుకుంటూ పోతుంది కీర్తన శ్రీధర్కి అది కలో నిజమో అర్థం కావట్లేదు చా అప్పుడే ఆమెతో పరిచయం అయ్యింటే తన లైఫ్లో వేరేలా ఉండేదేమో అయినా ఆ అమ్మాయి పలకరించినా పట్టించుకునేంత ఏం వెలగబెట్టాను ఆ టైంలో అని తనను తానే తిట్టుకున్నాడు ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టారా లేదా నాకు మాత్రం మిమ్మల్ని ఇక్కడ చూడగానే సర్ప్రైజ్గా అనిపించింది అందులోనూ మన టీంకి లీడ్ మీరే అంటగా అందుకే కొంచెం పరిచయం చేసుకుందామని ఇలా కీర్తన కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది గుర్తుపట్టాను నా టీం అని తెలిసి నేనే మిమ్మల్ని అనుకున్నాను అన్నాడు శ్రీధర్ చిన్నగా అమ్మయ్య ఇక నాకు ఏడోకా ఉండదు అసలే కొత్త కథ ఈ ఎన్విరాన్మెంట్కి ఎలా అడ్జస్ట్ అవుతానో అనుకున్నా పైగా మీరే టీం లీడ్ కాబట్టి వర్క్ ప్రెజర్ కూడా కోర్స్ అఫ్కోర్స్ యామ్ ఏ హార్డ్ వర్కర్ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను లేండి ఇంకా ఎలా ఉన్నారు కీర్తన అలా నవ్వుతూ మాట్లాడుతుంటే అలాగే చూస్తుండిపోయాడు అప్పటికీ ఇప్పటికీ ఆమె ముఖంలో చిన్న మార్పు కూడా లేదు అదే ఎనర్జీ అదే ఉత్సాహం అదే చిరునవ్వు ఏంటో ఆలోచిస్తున్నారు మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేశానా అంది కీర్తన అదేం లేదు చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూసి కాఫీ అని నసిగాడు శ్రీధర్ కోల్డ్ కాఫీ అని అంది శ్రీధర్ వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఆమె ముందు ఇచ్చి పెట్టాడు తను కాఫీ కాఫీ సిఫ్ట్ చేస్తూ ఉంది హజ్ యువర్ ఫ్యామిలీ ఐ మీన్ యువర్ హస్బెండ్ అండ్ చిల్డ్రన్స్ శ్రీధర్ మెల్లెగా అడిగాడు ఆ ప్రశ్న అడగగానే కీర్తన ముఖం డల్గా అయిపోయింది కొంచెం సేపు మౌనం ఆ తర్వాత అంది ఐ ఆమ్ డివోర్స్ పిల్లలు లేరు అని అంతసేపు ఉరకలేస్తున్న గోదార గోదారిలా ఉన్న ఆమె ఒక్కసారిగా గంభీరంగా ఉన్న సముద్రంగా మారిపోవడం చూసి శ్రీధరికి ఏ మనాలో అర్థం కాలేదు ఇంతలో దీప్తి నుండి కాల్ వచ్చింది ఎందుకో ఫోన్ లిఫ్ట్ చేయాలనిపించలేదు కానీ పొద్దున చాట్ చేస్తూ లంచ్ టైంకి కాల్ చేస్తా అన్నాడు లిఫ్ట్ చేయకపోతే బాగోదని లిఫ్ట్ చేసి కీర్తనని ఎక్స్క్యూజ్ అడిగి కొంచెం పక్కకెళ్ళి దీప్తితో ఏదో హడావిడిగా నాలుగు మాటలు మాట్లాడి తిరిగి వచ్చి చూశాడు కీర్తన అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీధర్ మూడు మొత్తం పాడైపోయింది ఆ రోజు ఆఫీస్లో మొత్తం కీర్తన గురించే తన ఆలోచనలు సాగాయి మరుసటి రోజు మీటింగ్ ఉండడం ఆఫీస్లో పని ఎక్కువగా ఉండడం వల్ల కీర్తన కనిపించినా పెద్దగా మాట్లాడలేకపోయారు ఆ రోజు సాయంత్రం లేట్ అయింది పార్కింగ్ లాట్కి వెళ్ళి బైక్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు ఇంతకీ స్టార్ట్ కాలేదు అలాగే దానితో తంటాలు పడుతూ కొద్దిసేపు ఉన్నాడు ఇక లాభం లేదనుకొని క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకొని మొబైల్ బయటికి తీశాడు ఇంతలో వెనక నుండి కుర్తన వచ్చింది ఎనీ ప్రాబ్లం అంది అవునండి బైక్ స్టార్ట్ కావడం లేదు ఈ మధ్య ట్రబుల్ ఇస్తోంది మెకానిక్కి చూపిద్దాం అనుకుంటే టైం దొరకట్లేదు అన్నాడు శ్రీధర్ పోనీ నా స్కూటీ మీద వస్తారా మీ ఇల్లు నేను వెళ్ళే దారిలోనే కదా అంటే నిన్న చూశాను అంటే క్యాబ్ బుక్ చేద్దాం అనుకుంటున్నా మీకెందుకు అనవసరంగా శ్రమ నాకేం శ్రమ లేదు దారిలోనే కదా మీకు ఇబ్బంది లేకపోతేనే నాకేం ఇబ్బంది లేదు మీకే ఇబ్బంది ఏమో అని నాకు అలాంటి అనవసర ఇబ్బందులు ఏం లేవండి అయితే పదండి ఆ ప్రయత్నంగా అన్నాడు శ్రీధర్ చల్లని గాలిలో ఒక అమ్మాయి బైక్ పైన అలా వెళ్తుంటే శ్రీధర్ మనసు గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది కీర్తన పర్ఫ్యూమ్ వాసన ఆ ఫీలింగ్ని ఇంకా ఎక్కువ చేస్తుంది కానీ నీకు పెళ్ళి ఫిక్స్ అయ్యింది ఇలాంటివి కుదరవు అన్న వార్నింగ్ ఇచ్చినట్టు దీప్తి నుండి వాట్సాప్ మెసేజెస్ వచ్చింది వేర్ ఆర్ యూ ఆన్ ది వే టు హోమ్ అని రిప్లై ఇచ్చాడు వై లేట్ హెవీ ఆఫీస్ వర్క్ ఆర్ యూ నాట్ డ్రైవింగ్ యా మై బైక్ ట్రబుల్ హో ఇన్ క్యాబా శ్రీధర్కి ఇంకా చాట్ చేయాలనిపించలేదు యా మై మొబైల్ బ్యాటరీ ఈజ్ వెరీ లో కాల్ యూ ఆఫ్టర్ రీచింగ్ హోమ్ అని ఆ చాటింగ్లో ఆ చాటింగ్ అక్కడితో ఆపేశాడు కీర్తనతో ఏదైనా మాట్లాడాలి అనిపించింది కానీ ఎలా మొదలుపెట్టాలో అర్థం కాలేదు ఎవరితోనో చాటింగ్ చేస్తున్నట్టున్నారు అంది కీర్తన ఆ ఫ్రెండ్తో హో అవును మీ ఆవిడను నాకెప్పుడు పరిచయం చేస్తారు ఈ ఏరియాకి కొత్త కదా మీ ఆవిడను పరిచయం చేస్తే మేమిద్దరం ఫ్రెండ్స్ అవుతాం ఎవరూ పరిచయం లేక ఒకటే బోర్ కొడుతుంది అంది కీర్తన అంటే నాకు ఇంకా పెళ్ళి కాలేదు అని నసిగాడు శ్రీధర్ వాట్ ఇంకా పెళ్ళి కాలేదా అదేంటండి ఏదో తప్పు చేశాను అన్నట్లు అలా అన్నారు ఓ సారీ జనరల్గా ఈ ఏజ్ వరకు అందరికీ పెళ్ళిళ్ళై పిల్లలు కూడా ఉంటారు కదా అందుకే అలా అన్నా అంటే చేసుకోవాలనిపించలేదు అందుకే మరెప్పుడు చేసుకుంటారు ఆల్రెడీ పెళ్ళి సంబంధం కుదిరింది నెక్స్ట్ మంత్ నా పెళ్ళి హే కంగ్రాట్స్ అయితే మీ భార్యని నీ పెళ్ళికి ముందే పరిచయం చేయాలి అలాగే నాకు ఎవరితోనూ మాట్లాడకుండా గమ్మున ఉండలేను అంటే అస్సలు ఇష్టం ఉండదు ఏదో ఒకటి వాగుతూ ఉంటాను చిన్నప్పటి నుండి ఇలా అలవాటైపోయింది అలవాటైపోయింది లేండి మీకు కాబోయే ఆవిడను పరిచయం చేసే కొంచెం రిలీఫ్ అవ్వచ్చు శ్రీధర్ స్కూటీ మిర్రర్లో కీర్తన ముఖం చూస్తూ ఆమె చెప్పేది వింటున్నాడు ఇంత మంచి అమ్మాయి విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో అనుకున్నాడు అడగాల వద్దా అని కొంచెం సంక్షయించి నువ్వేం అనుకోనంటే నేను ఒక విషయం అడగొచ్చా అన్నాడు మీరు విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది తెలుసుకోవచ్చా మీకు ఇబ్బంది లేకపోతేనే చెప్పండి మొహమాట పడుతూ అన్నాడు ఇబ్బంది ఏం లేదులే ఈ పాటికి చాలామందికే చెప్పానులే అలవాటైపోయింది రేపైనా మీకు చెప్పాల్సి వస్తుంది కదా నాకు పిల్లలు కారు నా గర్భసంచిలో ప్రాబ్లం ఉంది తీసేశారు అందుకే నన్ను విడిచిపెట్టే వేరే అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాడు మా అత్తామామలు కూడా ఆయనకే సపోర్ట్ చేశారు ఇంకేం చేస్తాం అదేం నాకు పెద్ద ప్రాబ్లంగా అనిపించట్లే పిల్లల కోసం చాలా సైంటిఫిక్ మెథడ్స్ ఉన్నాయి కదా పెద్ద ప్రాబ్లం కాదా ఇవాళ రేపు ఎంత సిల్లీ రీజన్స్కి విడాకులు తీసుకుంటున్నారో తెలుసా వాటితో పోలిస్తే నాది పెద్ద ప్రాబ్లమే అయినా మీ హస్బెండ్కి మీ మీద లవ్ ఉంటే అది పెద్ద ప్రాబ్లం కాకపోయి ఉండేది లవ్వ నవ్వింది ఏమైంది లవ్ అంటే నవ్వు వచ్చింది నాకు చాలామంది ప్రో లవ్ ప్రపోజ్ చేశారు నేను ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు కాలేజీలో ఉండగానే మంచి సంబంధం అని నాకు పెళ్లి చేసేశారు ఆయనకి బిజినెస్ ఫ్రెండ్స్ తప్ప ఏమీ పట్టేది కాదు ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీ లాగా నేను కూడా ఒక వస్తువు వస్తువును తనకి బైక్ వేగం పెంచింది తను ఒక అపురూపమైన అందమైన అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ఆమె విలువ తెలుసుకోలేకపోయాడు విధవ అనుకున్నాడు మనసులో ఎంతమంది కలల రాని ఇంట్లో పెట్టుకొని ఒక వస్తువులా చూస్తాడా ప్రేమించే హృదయం అందరికీ ఉండదు కదా దేవుడికి ఎవరికి ఇవ్వాలో తెలియదు ఇలా ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు ఇంతలోనే శ్రీధర్ ఇల్లు వచ్చేసింది శ్రీధర్ ఈ లోకంలోకి వచ్చి ఇక్కడ సైడు కాపండి అన్నాడు బైక్ దిగి థ్యాంక్స్ చెప్పాడు సారీ నా పర్సనల్ విషయాలు చెప్పి బోర్ కొట్టించాలనుకుంటా నవ్వుతూ అంది కీర్తన అదేం లేదు అన్నాడు ఆమె నుదురు మీద చిరున చిరు చెమటను చూస్తూ స్ట్రీట్ లైట్ వెలుతురులో మెరుస్తున్న ఆ చెమట బిందువులు ముత్యంలా అనిపించాయి తనకు ఓకే బాయ్ గుడ్ నైట్ బైక్ రివర్స్ చేస్తూ అంది తను గుడ్ నైట్ కీర్తన వెళ్ళిపోతుంటే అలాగే చూస్తూ నిల్చున్నాడు రాత్రంతా శ్రీధర్కి నిద్ర పట్టలేదు దీప్తి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు ఇదేంటి తను కీర్తనతో మళ్ళీ ప్రేమలో పడిపోతున్నాడా ఈ టైంలో ఇది కరెక్టేనా అందరూ ఏమనుకుంటారు అందరి గురించి వదిలేసిన దీప్తికి తెలిస్తే తన గురించి ఏమనుకుంటుంది ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయాడు రోజులు గడుస్తున్న కొద్దీ శ్రీధర్కి భయం పెరగడం మొదలైంది కీర్తన తన జీవితంలోకి రాకపోతే దీప్తి దీప్తినే పెళ్ళి చేసుకునేవాడిని కదా అని సర్ది చెప్పుకుందాం అనుకున్నాడు అనుకున్న దేవుడే తన కోసం కీర్తనను ఆఫీసుకు పంపాడని మళ్ళీ మనసు మనసు మళ్ళీ మళ్ళీ చెబుతుంది ఇక ఏదో ఒకటి తేల్చుకోకపోతే జీవితాంతం బాధపడవలసి వస్తుందని నిర్ణయించుకున్నాడు ఆ రోజు ఆదివారం కావడంతో తీరిగ్గా వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు శ్రీధర్ అప్పుడప్పుడు పిచ్చుకల శబ్దం చేస్తుండడంతో అటువైపు చూస్తున్నాడు రెండు పిచ్చుకలు గోడ మీద కూర్చొని సరదాగా సరసలాడుకుంటున్నాయి వాటినే కొద్దిసేపు చూసి పేపర్ పక్కన పడేసి ఇంట్లోకి వెళ్ళాడు ఆమె వంటగదిలో కూరగాయలు తరుగుతూ ఉంది నుదుటిపై చెమట వస్తుంటే ముంగులను వెనక్కి సరిచేసుకుంటూ ఉంది ఆ టైంలో ఒక చేయి తిరిగిన చిత్రకాడు ఎంతో శ్రద్ధతో వేసిన పెయింటింగ్లా కనిపించింది ఆ దృశ్యం ఆ దృశ్యం కావద్దు అనుకొని వెంటనే మొబైల్ ఫోన్ తీసుకొని ఆమెను దూరం నుండి ఫోటో తీశాడు కీర్తన అతని వైపు చూస్తూ చూసి ఏం చేస్తున్నావు అంది ఏం లేదు నా ఏంజల్ని ఫోటో తీస్తున్నా అన్నాడు శ్రీధర్ అబ్బో అంది తను టమాటాలు తరుగుతూ వెంటనే వెళ్ళి ఆమెను వెనుక నుండి వాటేసుకున్నాడు ఏంటండి ఇది అంది ఆమె ఇబ్బంది పడుతూ ఏం నా భార్యను నేను వాటేసుకుంటే తప్ప అన్నాడు ఇంకా బలంగా హత్తుకున్నాడు ఇంతలో కాలింగ్ బెల్ మోగింది ముందు ఎవరొచ్చారో చూసి రండి అని కీర్తన అనడం వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు ఎదురుగా దీప్తి నిల్చొని ఉంది లోపలికి రావచ్చా అంది దీప్తి ఆమె వెనకాలే ఇంకో అబ్బాయి ఉన్నాడు ప్లీజ్ కమిన్ అంటూ లోపలికి ఆహ్వానించాడు శ్రీధర్ కీర్తనని కూడా వారిని చూసి హాల్లోకి వచ్చి దీప్తిని విష్ చేసింది కూర్చోబెట్టింది తిను సురేష్ నెక్స్ట్ వీక్ మా మ్యారేజ్ ఉంది మీరిద్దరూ తప్పకుండా రావాలి అంటూ పెళ్లి పత్రిక తీసి వారి చేతిలో పెట్టింది దీప్తి హో కంగ్రాట్స్ తప్పకుండా వస్తాం అంది కీర్తన కొద్దిసేపు మాట్లాడాక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు దీప్తి చాలా అమ్మాయి కదండి నా వల్ల తన పెళ్ళి ఆగిపోయినా అవేమీ మనసులో పెట్టుకోకుండా తన పెళ్ళికి ఇన్విటేషన్ తెచ్చి ఇచ్చింది అంది కీర్తన అవును అన్నాడు శ్రీధర్ ఆ రోజు కాఫీ షాపు షాప్లో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ పెళ్ళి పది రోజులు ఉందనంగా దీప్తిని ఒక కా కాఫీ షాప్లో కలిసి కీర్తన గురించి చెప్పాడు శ్రీధర్ తను కాలేజీ రోజుల్లో ఎంతగా ఆమెను ఆరాధించాడో ఆమె జ్ఞాపకాల్లో వేరే అమ్మాయిని ఎందుకు తన జీవితంలో ఆహ్వానించలేకపోయాడో ఇప్పుడు ఏం జరుగుతుందో అంతా పూసగిచ్చినట్టు చెప్పాడు వేరే అమ్మాయే ఎంత రచ్చ చేసేదో తెలియదు కానీ దీప్తి మాత్రం సీదర్లో ఉన్న నిజాయితీని చూసి అతన్ని అర్థం చేసుకుంది నెలకో అమ్మాయిని ప్రేమించే ఈ రోజుల్లో అన్ని సంవత్సరాలుగా ఒకే అమ్మాయిని తలుచుకొని ఉండడం ఆశ్చర్యంగా అనిపించింది తనకు ఆ టైంలో తనకు గుర్తొచ్చిన ఒకే ఒక వ్యక్తి సురేష్ సురేష్ గుర్తుకు రాకపోయింటే బరస్ట్ అయిపోయి వేరేలా ప్రవర్తించేదేమో సురేష్ కూడా ఆరు సంవత్సరాలుగా తనను ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు కానీ ఎప్పుడూ ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించలేదు సురేష్ ఇల్లు వాళ్ళ ఆఫీస్ చివరిలో ఉండేది మొదట్లో ఆటో నడుపుకునేవాడు అక్కడే తనతో పరిచయం అయ్యింది తర్వాత కారు కొనుక్కొని క్యాబ్ నడిపాడు ఇప్పుడు సొంతంగా నాలుగైదు కార్ల వరకు కొని క్యాబ్లకు రెంటుకి ఇస్తున్నాడు కష్టపడే తత్వం కలవాడు పైగా ఏ అలవాట్లు లేవు నీ ఇన్ఫ ఇన్స్పిరేషన్తోనే జీవితంలోకి పైకి రావాలని నిర్ణయించుకున్నానని ఎప్పుడూ చెబుతుండేవాడు దీప్తి ఐఐఎంలో ఎంబీఏ చేసింది పైగా కంపెనీలో మంచి పొజిషన్లో ఉంది దాంతో సురేష్ ఎప్పుడు తన స్టేటస్కి సరిపోయేవాడు అని దూరం పెట్టేది అయినా ఈ ప్రేమలు దోమలు వేరే బెటర్ దొరికే దొరికేవరకే అన్న అపోహలో ఉండేది తను ఇప్పుడు అంతా ప్రేమలో నిజాయితీ తెలుసుకొని ఆమెకి నిస్సహాయంగా ప్రేమించే వాళ్ళు ఈ జనరేషన్లో కూడా ఉంటారని అర్థమైంది తనకు ఆమె మనసు కొంచెం తేలికైనట్టు అనిపించింది ఇంతకీ ఆమెకు ఈ విషయం చెప్పావా లేదా అంది శ్రీధర్ వైపు చూస్తూ దీప్తి లేదు అన్నాడు శ్రీధర్ ఆమెకి చెప్పకుండానే నాతో పెళ్ళిని క్యాన్సల్ చేయాలనుకుంటున్నారా ఆమెను మనసులో పెట్టుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదనిపించింది ఆమె ఒప్పుకోకపోతే అదంతా నేను ఆలోచించలేదు ఏంటో చూస్తూ అన్నా ఎటో చూస్తూ అన్నాడు శ్రీధర్ అయితే ఫోన్ చేసి వెంటనే ఆమెను ఇక్కడికి రమ్మనండి అంది దీప్తి కొంచెం గట్టిగా శ్రీధర్ భయంతో ఎందుకు అన్నాడు ఎందుకో తర్వాత చెప్తా ఏం భయపడకండి ముందు ఫోన్ చేయండి అట్లీస్ట్ ఆమెను నాకు పరిచయం చేయరా అనడంతో తప్పక కీర్తికి ఫోన్ చేసి ఆ కాల్ ఆ కాఫీ షాప్కి రమ్మన్నాడు అరగంట తర్వాత వచ్చింది కీర్తన దీప్తి తనను తాను పరిచయం చేసుకొని ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ శ్రీధర్ కీర్తనని ప్రేమిస్తున్న విషయం మొత్తం చెప్పింది కీర్తన ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది తర్వాత దీప్తినే కాలేజీ రోజుల నుంచి జరిగిందంతా కీర్తనకి అర్థమయ్యేలా చెప్పింది శ్రీధర్ టెన్షన్ పడుతూ కూర్చున్నాడు ఒక అమ్మాయికి అంతగా ప్రేమించే మగాడు దొరకడు కదా కన్నా ఇంకా ఏం అదృష్టం ఉంటుంది అంది దీప్తి కానీ నాకు పిల్లలు కారు ఆ విషయం తెలుసుగా అంది కీర్తన బాధపడుతూ పిల్లలు కాకపోతే నిన్నే చిన్నపిల్లలా చూసుకుంటాడు అంతగా కావాలంటే దత్తత తీసుకోండి లేదా వేరే విధంగా ట్రై చేయండి తప్పేం లేదు అంది దీప్తి కీర్తన చెయ్యి పట్టుకొని కీర్తన కళ్ళలో నీళ్లు నిండిపోయాయి తన మనసులో మాటను దీప్తి చెప్తుంటే ఆశ్చర్యపోయాడు శ్రీధర్ నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అంటూ శ్రీధర్ వైపు తిరిగింది దీప్తి కొంచెం సేపు మౌనం తర్వాత శ్రీధర్ ధైర్యం తెచ్చుకొని కీర్తన నిన్ను నా ఇంట్లో వస్తువులా కాదు నా జీవితంలో వెలుగులా చూసుకుంటా నిన్ను బాగా చూసుకుంటానన్న నమ్మకం నాకుంది అదే నమ్మకం నీకు కూడా కలిగితే కలిగేలా చూసుకుంటా ఆ ప్రయత్నంగా మాట్లాడసాగాడు దీప్తి కీర్తన వైపు తిరిగి ఒక ఆడదానిని మనసు ఆడదాన్ని అర్థం చేసుకుంటుంది అంటారు కానీ మగాడి మనసు కూడా ఆడది అర్థం చేసుకుంటే ఆమె జీవితం ఇంకా బాగుంటుంది నా పెళ్ళి గురించి ఆలోచించకు మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం ఆయన్ని కన్విన్స్ చేయడం నాకు పెద్ద విషయం కాదు శ్రీధర్ నీకు మంచి మ్యాచ్ ఆలోచించుకో అంటూ లేచి ఆల్ ది బెస్ట్ అంటూ ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది కొన్ని రోజులకి కీర్తన శ్రీధర్తో పెళ్ళికి ఓకే చెప్పింది అదంతా గుర్తుకు తెచ్చుకున్నాడు శ్రీధర్ దీప్తి లాంటి మంచి అమ్మాయిలకి అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందాక ఎక్కడికో ఎక్కడో ఆపాం అంటూ కీర్తనకి పాటేసుకున్నాడు ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథలను వినిపిస్తాను థ్యాంక్ యూ